కార్తికేయ కరుణామృతరాశేKarhikeya హృదా తవ పూజా పూర్తయే భవతి వాంఛిత పంక్తేః కీర్తయే చ రచితా మనుజేన. కార్తికేయ కరుణామృత రాశే కార్తికేయత హృదా తవ పూజ పూర్తయే భవతి వాంఛిత పంక్తేః కీర్తయే చ రచితా మనుజేన. కార్తీక మాసంలో ప్రేమతో భక్తితో కార్తికేయుని పూజ చేస్తే ఆ పూజ భక్తుడి కోరికలను నెరవేరుస్తుంది. ఆ పూజ భక్తుడికి కీర్తి, గౌరవం తీసుకువస్తుంది. కార్తికేయుడు తన అపార దయా సామర్థ్యంతో భక్తులను రక్షిస్తాడు, ఆశీర్వదిస్తాడు. కార్తీక మాసంలో కార్తికేయుని పూజ అత్యంత శ్రేష్టమైనది. అది భక్తుల కోరికలను నెరవేర్చే దివ్యమైన సాధన.